సినీ పరిశ్రమలో కొందరి లోటు తీర్చలేనిది, మరువలేనిది. కెరీర్ స్టార్టింగ్ నుంచి చక్కటి పాత్రలతో అలరించిన అలనాటి నటి సౌందర్య గారు అనుకోని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. అయితే ఈమె ఈ లోకాన్ని వదిలి నేటికి సరిగ్గా 21 ఏళ్ళు. ఈ నేపథ్యంలో ఆమె చనిపోయే ముందు రోజు చివరిగా అన్న మాటలు ఒకసారి గుర్తు చేసుకుందాం. కట్టు బొట్టు, నిండైన రూపంతో పాటు ఏ పాత్ర తీసుకున్నా అందులో ఒదిగిపోయే గుణం సౌందర్య గారి సొంతం. ఆమె మరణించి నేటికి 21 ఏళ్లు గడిచినా ఇంకా ప్రేక్షకుల మదిలో మెదులుతూనే ఉన్నారు. మనవరాలి పెళ్లి సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయిన సౌందర్య గారు దశాబ్ద కాలం పాటు వెండితెరను తిరుగులేకుండా ఏలారు అనడంలో అతిశయోక్తి లేదు. అందాల ఆరబోత లేకుండా, అశ్లీలత జోలికి పోకుండా కేవలం ఆమె నటనతోనే ప్రతి ఒక్కరిని మెప్పించి శభాష్ అనిపించుకున్నారు. శివకుమార్ అనే సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలో ఎన్నికల ప్రచారానికి బయలుదేరిన సౌందర్య గారు అనుకోని ప్రమాదంలో కన్నుమూసి అభిమానులను శోకసంద్రంలో ముంచారు. సౌందర్య గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన సమయంలో ఆమె సోదరుడు కూడా ఆమెతో పాటే ఉన్నారు. పైగా అప్పటికే ఆమె 2 నెలల గర్భవతి కూడా. కాస్త సంపాదిస్తేనే స్వార్థం చూసుకునే ఈ రోజుల్లో అంత స్టార్ ఇమేజ్ వచ్చినప్పటికీ తనతో పాటు తన కుటుంబాన్ని ఎంతో బాగా చూసుకునేవారట సౌందర్య గారు. ఆ యాక్సిడెంట్ అవడానికి కొద్ది నిమిషాల ముందు కూడా తన మేనకోడలికి ఫోన్ చేసి మాట్లాడారంట. ఎప్పుడూ నిండైన వస్త్రధారణతో కనిపించే సౌందర్య గారు చివరి మాటల్లోనూ చీరల గురించే ప్రస్తావించారట. తనకు కొన్ని కాటన్ చీరలు కావాలని, వాటితో పాటు కుంకుమ కూడా కావాలని మేనకోడలతో చెప్పారట. అలానే కెరీర్ స్టార్టింగ్లో తనకు అవకాశం కల్పించిన వాళ్ళను కూడా సౌందర్య గారు చివరి వరకు మర్చిపోలేదట. తనను చిత్రసీమకు పరిచయం చేసిన తమిళ డైరెక్టర్ ఆర్వి ఉదయ్ కుమార్ గారితో ఆయన భార్యతో మాట్లాడుతూ ఉండేవారట. చనిపోవడానికి 2 రోజుల ముందు కూడా ఫోన్ చేసి తాను గర్భవతిని అయ్యానని, ఎలక్షన్ అయిపోయాక వచ్చి కలుస్తానని వాళ్లతో చెప్పారట. ఈ విషయాన్ని ఉదయ్ కుమార్ గారు స్వయంగా తెలిపారు. కానీ దురదృష్టవశాత్తు 2004 ఏప్రిల్ 17న జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో తిరుగురాని లోకాలకి వెళ్ళిపోయారు సౌందర్య గారు. భౌతికంగా దూరమైన నిండైన రూపంతో ఆమె నటించిన సినిమాల్లో ఇప్పటికీ సజీవంగానే ఉన్నారు సౌందర్య గారు.